Hello guys, welcome to our channel. అయితే మనమైతే కోట మైసమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా దూరం అయితే వచ్చేసాం. ఇక్కడైతే లెఫ్ట్ తీసుకొని వెళ్తే కోట మైసమ్మ టెంపుల్ అయితే వస్తుంది. అక్కడైతే చూడండి, ఆర్చ్ అయితే ఉన్నది అక్కడ. ఇక్కడ నుంచి ఇంకా మనము
జర్నీ స్టార్ట్
జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అంతా అయితే తీసుకున్నాం మేము.
చేయాలి, స్టార్ట్ చేయాలి.
సో గాయస్, ఇప్పుడే మనమైతే జర్నీ అయితే స్టార్ట్ చేస్తాం.
నుంచి లెఫ్ట్.
ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్కి అయితే వెళ్ళి స్ట్రైట్ అయితే త్రిపురారం దాటి వస్తే ఇక్కడైతే ఒక ఆర్చ్ ఉంటుంది. అక్కడ లెఫ్ట్ తీసుకుంటే వస్తుంది. సో గాయస్, మనమైతే ఇక్కడైతే పెట్రోల్ బంక్ అవుతుంది కదా, అక్కడ దాకా అయితే వచ్చేసాం. ఇక్కడనే కొంచెం ముందరికి వెళ్ళి రైట్ తీసుకుని వైన్స్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఇది మొత్తం ఇండియన్ ఆయిల్. ఇక్కడైతే టర్నింగ్ ఉంది, అటు సైడ్ నుంచి వస్తారు, ఇటు సైడ్ నుంచి వస్తారు, జాగ్రత్త అయితే ఉండాలి. ఇక్కడ దగ్గరికి అయితే వచ్చేసాం. సో గాయస్, ఇక్కడైతే అన్ని ఫంక్షన్ హాల్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ అన్ని ఫంక్షన్ అవుతాయి, మొక్కులు అయితే ఉంటాయి కదా ఇక్కడ, పెళ్ళిళ్ళు అవన్నీ చేస్తారు కదా, ఎనీథింగ్ ఎనీథింగ్. ఇప్పుడైతే మనమైతే ఇక్కడ ఎంటర్ అవుతున్నాం. మనం ఎన్ని ఫంక్షన్ హాల్స్ అయితే చూడండి అక్కడ, మళ్ళీ ఇక్కడ అంత ఫంక్షన్ హాల్స్ చూడొచ్చు మనం. ఇక్కడ ఆల్రెడీ అయితే ఫంక్షన్ అయితే అవుతుంది. ఇది ఒక ఫంక్షన్, అయితే రెండు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కాబట్టి చాలా అవుతాయి. మళ్ళీ అక్కడైతే ఒక ఫంక్షన్ హాల్, ఇక్కడైతే చాలా ఫంక్షన్ హాల్స్ అయితే ఉంటాయి. మొత్తం పెళ్ళిళ్ళు అవన్నీ ఉంటాయి. అక్కడ స్ట్రైట్ వెళ్తే మనకి ఇంకా కనిపించేది అక్కడైతే కనిపిస్తుంది కదా, అదే మనకి కోట మైసమ్మ టెంపుల్. ఈ ఏరియాలో అయితే అమ్మవారు అయితే ఫేమస్ గా చూసుకోవచ్చు ఎంతమంది జనాలు ఉన్నారు. ఇవాళ ప్లస్ సండే కాబట్టి చాలా మంది ఉన్నారు. ఈడ. కొంతమందికి మొక్కులు ఉంటాయి కాబట్టి.
మన దగ్గర పోయినాక.
సో గాయస్, చూసుకోవచ్చు ఇక్కడైతే అంత టాయ్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడైతే చూసుకోవచ్చు.
అన్న.
ఇదే టెంపుల్, అది అమ్మవారి టెంపుల్ ఇదే గాయస్.
అమ్మవారి టెంపుల్.
బండి అయితే పార్క్ చేసి అయితే వెళ్దాం. ఇక్కడ బండి పూజ చేసుకుంటారుగా, ఇక్కడికి వచ్చి ఇక్కడ పెడితే చేస్తారు. ఇది గాయస్.
స్టాప్ ఆపు. ఆపు, స్టాప్ చేయి.
సో గాయస్ చూసుకోవచ్చు అంతా. ఇక్కడైతే ఇక్కడ ఉంటాయి కొబ్బరికాయ అంతా. లోపట్ల అయితే చేసుకోవచ్చు ఎట్లయితే అమ్మవారు. ఇక్కడ మనమైతే 3 ప్రదక్షిణాలు అయితే చేసేస్తే అయిపోతుంది. సో గాయస్ ఇట్లా గుడి చుట్టూ అయితే 3 రౌండ్స్ అయితే వేయాలి. ఇక్కడైతే అమ్మవారు అవుతుంది. ఇంకో మూడో రౌండ్కి ఇక్కడ కొబ్బరికాయ కొడితే ఇక్కడైతే పుట్ట అవుతుంది. ఎల్లమ్మ తల్లి అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎల్లమ్మ తల్లి.
పూలు కడతారు.
ఇక్కడ అయితే అన్ని ముడుపులు అయితే కడతారు గాయస్. అంతా ఎవరి ముడుపులు తగ్గట్టు వాళ్ళు కడతారు.
ముక్కులు కడతారు.
ఇవి గాయస్ చూసుకోవచ్చు ఎన్ని ముడుపులు ఉన్నాయో. అంత టాయ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ముడుపులు, ఇక్కడ కొబ్బరికాయ అంత ఉంటాయి. చూసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే చెప్పాను కదా, ఇది ఇదైతే చెప్పాను కదా, అంత బండి పూజలు అయితే.
ఆపు, ఆపు ఇక.
ఇక ఇక్కడ ఒక బండి అయితే వచ్చింది పూజ చేయించుకోవడానికి. ట్రాక్టర్ ఎంత వాళ్ళే పెడతారు బొట్లు. సో గాయస్ ఇక్కడైతే మనం అయితే వచ్చాం కదా ఇక్కడికి. ఇక్కడైతే మూడో రౌండ్కి ఈడ కొబ్బరికాయ అయితే కొట్టవచ్చు. ఈడ కొట్టాలో మీ ఇష్టం, ఎక్కడైనా కొట్టవచ్చు. నేను కొడతా, కొడతాను. అయిపోయినా వన్ పీస్ అయితే మనం అయితే తీసుకోవాలి. సో గాయస్ ఇక్కడైతే అమ్మవారికి అయితే దండ అయితే వేసాము లోపట్లోకి వచ్చి. ఇక్కడైతే మా డాడీ అయితే కోడి అయితే పట్టుకొస్తాడు. ఇక్కడ అయితే అక్కడ బొట్టు పెట్టుకొని ఇక్కడ బొట్టు అయితే పెట్టుకున్నా. ఇంకా మన మూడో రౌండ్ కూడా పోతే రౌండ్ అయిపోతుంది. సో గాయస్, ఇప్పుడే అక్కడైతే మొత్తం అయితే ఈ పూలు అంతా చేయించుకొని వచ్చాము. కోడి దగ్గర అయితే మన జాగ్రత్త ఉండాలి, ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు కోడి. మనమైతే దండం అయితే పెట్టుకొని
వీడియో తీసుకో, అమ్మవారు ఎవరు లేరు.
చూడొచ్చు అక్కడైతే అమ్మవారు. సో గాయస్, ఇప్పుడే మనమైతే లోపట్ల అయితే అంతే అయిపోయింది కాబట్టి మనం ఇటు సైడ్ కొన్ని కోయించుకోవడానికి అయితే వచ్చాము. సో అయితే మనమైతే అటు ఇక్కడైతే రైస్ తీసుకొని వెళ్తే కొన్ని అయితే కోసి ఇస్తారు మనకి. ఇక్కడైతే కట్ చేస్తారు అంతా చూడొచ్చు ఇచ్చారు. ఇక్కడైతే వీడియోస్ అయితే not allowed, అందుకే మీకైతే వీడియో తీయడానికి అయితే నీయట్లేదు, చూసుకోవచ్చు. సో గైస్, అక్కడైతే కొన్ని అయితే కోపించుకొని ఇక్కడికైతే కటింగ్కి అయితే వచ్చాము. కోడి కోయడానికి అయితే 20, అక్కడైతే వాళ్ళు వచ్చి అడుగుతారు కాబట్టి వాళ్ళకి 60, అంతా అంతా అంటే 80 రూపీస్ అయిపోతాయి. సో అంటే 80 రూపీస్లో అయిపోతాయి అంతా. సో గాయస్, ఇక్కడైతే కోడిని అయితే కొడుతున్నారు చూడొచ్చు.
స్టార్ట్ చేయి.
సో గాయస్ ఇప్పుడు
లొకేషన్
మీ చికెన్ అయితే కొట్టి చేసుకున్నాము. ఇక్కడైతే మీ లొకేషన్ అయితే చెప్తున్నా,
మిర్యాలగూడ
మిర్యాల ఇక్కడ చూసుకోవచ్చు, నల్గొండ జిల్లా
గ్రామం,
తుమ్మడం గ్రామం దగ్గర ఉంది గాయస్. ఇది ఇది
ఇండ్ల కోటయ్యగూడెం, తుమ్మడం గ్రామం, నిడమనూరు మండలం, తుమ్మడం గ్రామం, నిడమనూరు మండలం, నల్లగొండ జిల్లా.
ఇక్కడ తుమ్మడం గ్రామం గాయస్, నిల్వనూరు మండలం, నల్గొండ జిల్లా. ఇక్కడ అక్కడైతే ఉంది ఇది.
అక్కడ చెప్పి బాయ్.
మీకేం బండి పూజ అయినా ఏ పూజ అయినా ఇక్కడికైతే వచ్చి చేయించుకోవచ్చు. ఇక్కడైతే ఒక బండి అయితే పూజ అయిపోయి ఇంటికి వెళ్తుంది. ఇది గాయస్ our video. ఇంకో వీడియో అయితే మీకైతే వచ్చేసా. ఏ గాయస్, బాయ్.